హాయ్ అండి, నమస్కారం. Welcome to Bhavani kitchen. నేను మీ భవాని. ఈరోజు నేను మీతో షేర్ చేయబోయే రెసిపీ కందదుంప కూర. ఈ కందదుంప అనేది మన సంక్రాంతి అప్పుడు వాడతాం కదండి, అది ఇది ఇలా టమాటా వేసి ఎగురు చేసి చూపిస్తాను. ఇది అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని మన కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం మీరు రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి, నేనైతే వేయలేదు. ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి. ఈ కొద్ది వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి, కరివేపాకు, రెండు వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటీలు నాలుగు వేసుకున్నాను. మనకి గ్రేవీ అనేది బాగా వస్తుందని. ఇప్పుడు ఈ టమాటీ ముక్కలు కూడా వేసేద్దాం. ఇవి వేసి కొద్దిగా మగ్గ మగ్గే వరకు మనం వేయించుకుందాం. టమాటా అనేది కొద్దిగా మగ్గాలి. ఇప్పుడు వేయి వేయించుకున్న తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనకు రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం కూడా వేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, నేను ఇంట్లో ఎలా చేస్తానో అలా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీలా కల్ అన్నీ కలిసేలా కలుపుకుందాం. ఇప్పుడు ఈ కొద్దిగా వేగిన తర్వాత మనం ఈ కందదుంప ముక్కలు ఇలా చిన్న ముక్కలు రెడీ చేసి పెట్టుకున్నాను. ఉప్పు పసుపు వేసి మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు కడిగి పెట్టుకున్న తర్వాత మనం టమాటా గ్రేవీలో వేసేద్దాం. వేసి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ మొత్తం కొద్దిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇప్పుడు ఇది మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని మనం ఉడకనిద్దాం. దుంప అంతా మెత్తగా ఉడకాలి కాబట్టి మనం వాటర్ పోసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం మనం ఉడికిందో లేదో. ఇంకా ఇది దగ్గర పడాలి, దుంప అనేది ఉడకలేదు. కొద్దిగా మనం ఉడికిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం సర్వ్ చేసుకుందాం. మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఇది చూసారా, ఇది ఉడికిపోయింది. దుంప అనేది మెత్తగా ఉడికింది, గ్రేవీ అనేది బాగా వచ్చింది. ఇప్పుడు ఇది కందదుంప కూర రెడీ అయిపోయింది. ఇది మనం బౌల్లోకి తీసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.